Welcome to twenty four spot news.
ఉమ్, సరే, లోపలికి వెళ్ళండి. మన స్క్రీనింగ్ డేట్, డాక్టర్లు వెళ్ళటం, ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మనం ఆ, ఫిబ్రవరి.
అందరికీ నమస్కారం. రేపు జనవరి ఇరవై నాలుగు, ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున వయో బాలిక దినోత్సవంగా చేసుకుంటాం. అందులో భాగంగా రేపు అడల్ట్స్ అండ్ గర్ల్స్, యుక్త వయసులో ఉన్న ఆడపిల్లలు, అంటే పది నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఆడపిల్లలకి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ప్రభుత్వం, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంటు, అలాగే చీఫ్ సెక్రటరీ గారు అందరూ కలిపి మనకి ఎనీమియా రిడక్షన్ కావచ్చు, అలాగే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఆడపిల్లలు హండ్రెడ్ పర్సెంట్ చేయటం, ఎనీమియా ఎనీమియా అనే రక్తహీనతని తొమ్మిది శాతానికి తగ్గించడం, ఇలా కొన్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అన్నది ఇండికేటర్స్ ఇవ్వటం జరిగింది. అందులో ఈ వయోబాలికలకు సంబంధించి ఎనీమియా రిడక్షన్ అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ పారామీటర్. దీనికి సుమారు ఒక సంవత్సరం, సంవత్సరంన్నర పాటు నుంచి ప్రభుత్వం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సమీక్ష చేయటం, కలెక్టర్స్తో సమీక్ష చేయటం, దానివల్ల అక్కడ మా అడల్ట్స్ అండ్ గర్ల్స్ హెల్త్ మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్ మీద, హైజీన్ మీద, ఏ విధంగా వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకుంటే బెటర్ హెల్త్ అన్నది మెయింటైన్ చేస్తారు అన్న మీద మనం బాగా అవగాహన కల్పించటం, ముఖ్యంగా టీచర్స్ కావచ్చు స్కూల్స్లో, కాలేజెస్లో, అలాగే స్కూలు కాలేజెస్ బయట ఉన్న డ్రాప్అవుట్స్కి అయితే మన గ్రామ వార్డు సచివాలయంలోని ఎంఎస్ఎస్కే మహిళా శిశు సంక్షేమ కార్యదర్శుల ద్వారా, ఇలా నాలుగు డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఈ రక్తహీనత అన్నది తగ్గించడానికి పల్నాడు జిల్లాలో పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే మనం ఇది లాస్ట్ జనవరి నుంచి తీసుకుంటున్నప్పుడు కూడా ముఖ్యంగా చదువుకున్న వాళ్ళలోనూ, టీచర్స్లో, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగుల అవగాహన బెటర్గా ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రుల్లో అవగాహన కొరత అన్నది నాకు కనబడింది. వాళ్ళకి హిమోగ్లోబిన్ పాయింట్స్ ఒక ట్వెల్వ్ గ్రామ్స్ పర్ డెసిలీటర్ ఉండాలి. హిమోగ్లోబిన్ కానీ లేకపోతే ఆడపిల్లలు వేగంగా అలసిపోతారు, ఎక్కువసేపు చదవలేరు, ఏకాగ్రత లోపం ఉంటుంది, బలహీనంగా కనబడతారు. సో ఇటువంటి లోపాలన్నీ ఉంటాయి. ఇది కానీ అక్యుములేట్ అయితే రేపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత అప్పుడు కాన్పుల సమయంలోనూ లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఈ ఈ బ్లడ్ లోపం అన్నది, హిమోగ్లోబిన్ లోపం అన్నది బాగా ప్రస్ఫుటంగా కనబడుతుంది. అందువల్ల ఏంటంటే ఏదైతే భవిష్యత్తులో మనకి ఇటువంటి ప్రమాదం ఉంటుందో దానిని ముందుగానే మనం పసిగట్టి నివారించుకుంటే ఇప్పుడున్న ఆడపిల్లల తరం ఇప్పుడు పది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు మనం ఫోకస్ చేస్తున్నాం. వీళ్ళు రేపు నేటి బాలికలే రేపటి పౌరులు మనకి. కాబట్టి వీళ్ళ వీళ్ళ ఆరోగ్యం మీద ఇప్పుడు ఫోకస్ చేస్తే భవిష్యత్తు ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ ఎస్డిజి ఇండికేటర్స్ అన్నది ప్రోగ్రెస్ అన్నది మనం కంటిన్యూస్గా సమీక్ష చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా అడల్ట్స్ అండ్ గర్ల్స్లో ఎనీమియా, రక్తహీనత మీద బాగా మన జిల్లాలో ఫోకస్ చేయడం జరిగింది. మన జిల్లాలో ఉన్న కొన్ని ప్రధానమైన సమస్యలు ఏంటంటే అక్షరాస్యత శాతం చాలా తక్కువ. రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం కేవలం యాభై నాలుగు శాతం మాత్రమే ఉంది. ఇప్పుడు ఇంకా మనకి సెన్సస్ జరగలేదు కాబట్టి అది బెటర్ అయినప్పటికీ కూడా ఆ ఆ అక్ష నిరక్షరాస్యత అన్నది మనకి చాలా పారామీటర్స్లో మనకి ప్రత్యక్షంగాను పరోక్షంగాను రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అందులో ఒక ఇంపార్టెంట్ పారామీటర్ అడల్ట్స్ అండ్ గర్ల్స్లో ఎనీమియా, యుక్త వయసు ఉన్న బాలికలు ఎనీమియా అన్నది. ఎనీమియా అన్నది మనం చూస్తే మేము గత డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు అంటే గత సంవత్సరం మొదటి స్టార్టింగ్లో మనం ఎనభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది ఆడపిల్లలకి మనం టెస్ట్ చేస్తే ఎనిమిది కన్నా సారీ పన్నెండు కన్నా పాయింట్లు ఎక్కువ ఉన్నవి. అంటే హిమోగ్లోబిన్ని మనం పాయింట్స్ అని చెప్తాము, అంటే twelve grams per decilitre. So ఈ ట్వెల్వ్ గ్రామ్స్ పర్ డెసిలీటర్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు thirty two thousand three hundred four అంటే thirty eight point five percent ఉన్నారు. ఇంకా మైల్డ్, మోడరేట్, సివియర్ ఎనీమియా అందరూ కలిపి మైల్డ్లో థర్టీ టూ పాయింట్ ఫోర్, మోడరేట్లో థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్, సివియర్లో పాయింట్ ఫోర్, అంటే almost anaemia sixty seven point three percent ఉంది ఎనీమియా. మన బీసీడీ కేటగిరీ అంటే మైల్డ్, మోడరేట్, సివియర్ కలిపితే sixty seven point three percent anaemia ఉన్నారు. Twenty two point seven percent ఏమో నార్మల్గా ఉన్నారు అప్పటికి. కానీ ఒక ఎస్డీజీ ఇండికేటర్స్ ఉండవలసింది ఒక ఒక నామ్ భారతదేశంలో ఒక ఎస్డీజీ ఇండికేటర్లో ఒక టార్గెట్ ఏంటంటే నైన్ పర్సెంట్కి మించి ఉండకూడదు. కానీ మన దగ్గర గత సంవత్సరం డిసెంబర్కి అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్కి మన దగ్గర ఉన్న anaemia sixty seven point three percent. ఇప్పుడు మొన్న నవంబర్కి మన దగ్గర అందరికి టెస్ట్లు అవి చేయించిన తర్వాత మనకి అడల్ట్స్ అండ్ గర్ల్స్ మనం ఈసారి ఏం చేసామంటే ఓన్లీ గవర్నమెంట్ స్కూల్సే కాకుండా private schools, out of school and colleges వాళ్ళ మీద కూడా ఫోకస్ చేసి లక్ష పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మందికి టెస్టులు చేసాం. వాళ్ళకి చేస్తే ఈసారి మనకి ఏ గ్రేడ్లో ఇంప్రూవ్మెంట్ ఎంత వచ్చిందంటే fifty nine thousand seventy nine, అంటే forty nine point four five. అక్కడ thirty eight point four seven కాస్త ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చిందనమాట. అంటే సుమారు ట్వెల్వ్ పర్సెంట్ అన్నది ఎనీమియా రిడక్షన్కి వచ్చింది. రక్తహీనత అన్నది తగ్గి అంతమంది బాల బాలికలు ఇంప్రూవ్మెంట్ అయ్యారు. ఇంకా మైల్డ్, మోడరేట్, సివియర్ అది కలిపితే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎనీమియా ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ బెటర్గా ఉన్నారు. అంటే మనకి ఓవరాల్గా మనం చూస్తే సుమారు seventeen point eight percent anaemia ఒక ఈ పన్నెండు నెలల కాలంలోనే తగ్గించగలిగాం. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ముఖ్యంగా చీఫ్ సెక్రటరీ గారు, అలాగే దీనికోసం ఉన్న ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్ ఎస్డిజిస్ కోసం సమీర్ శర్మ సార్ని గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళ ప్రత్యే ఎప్పుడు చేస్తున్న సమీక్షల వల్ల మేము కూడా దీని మీద ఫోకస్ చేసి మనకి క్షేత్రస్థాయిలో ఉన్న సిబ్బంది, అటు సచివాలయంలో ఉన్న ఎంఎస్ఎస్కే, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, అంగన్వాడీ వీళ్ళ దగ్గర నుంచి మెడికల్ ఆఫీసర్స్, ఎంపీడీఓస్, డివిజన్ లెవెల్లో డిఎల్డిఓస్, ఇంకా డైరెక్ట్గా జిల్లా స్థాయిలో ప్రతి మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి ప్రత్యేకంగా దీన్ని డ్రైవ్ చేసి ఈ ఎయిటీన్ పర్సెంట్ ఎనీమియా తగ్గించడానికి పూర్తి స్థాయిలో కృషి చేశాము. అయితే ఇది సరిపోదు, ఇంకా చాలా ఉంది. అంటే ఎనీమియా అన్నది ఏంటంటే సడన్గా తగ్గిపోయేది కాదు. దీనికి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా బాలికల యొక్క తల్లిదండ్రులు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ప్రభుత్వం ఏవైతే పథకాలు అవి ఇస్తుందో, అది జగనన్న గోరుముద్ద కావచ్చు, మనకి ఇతరత్ర ఏవైతే న్యూట్రిషన్ కోసం ఇస్తుందో చిక్కీలు ఇస్తున్నారు, అలాగే ఐఎఫ్ఏ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, ఇలా చాలా ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. వీటిని అన్నింటినీ సద్వినియోగపరుచుకొని వీటితో పాటు అదనంగా నాన్ స్కూల్ అవర్స్లో ఎప్పుడైతే స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తారో అప్పుడు తల్లిదండ్రులు ప్రత్యేకంగా వాళ్ళకి ఐరన్ రిచ్ ఫుడ్, ఒక బెల్లంతో చేసిన చిక్కీలు కావచ్చు, అరిసెలు కావచ్చు, ఇంకేదైనా, అలాగే అన్నం తినేటప్పుడు అందులో ఎక్కువ లీఫీ వెజిటబుల్స్ ఉండేటట్టు, ఫ్రూట్స్ ఉండేటట్టు, ఎగ్ మిల్క్ తీసుకునేటట్టు, ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష ఇటువంటివన్నీ తీసుకుంటే ఈ రక్తహీనత అన్నది బాగా తగ్గుతుంది. హిమోగ్లోబిన్ అన్నది బాగా ఎక్కువయ్యి మనకు రక్తహీనత అన్నది తగ్గి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. సో ఇది ఇది అవగాహన అన్నది తల్లిదండ్రుల అవసరం. ఈ అవగాహన కోసమే మన జిల్లాలో ఒక ప్రత్యేకంగా ఈ అవగాహన లోపం అనేది ఎక్కువయ్యి ఈ ఇనిషియేటివ్ని ఏంటంటే బంగారుతల్లి అని ఒక ప్రోగ్రామ్గా రూపకల్పన చేసి ఎక్కడ లేని విధంగా ఒక హిమోగ్లోబిన్ ప్రోగ్రెస్ కార్డు అన్నది డిజైన్ చేయడం జరిగింది. సాధారణంగా స్కూల్లో పిల్లలకి వాళ్ళ చదువు, వాళ్ళ స్థాయి ఎలా ఉందన్న తెలుసుకోవటానికి ప్రోగ్రెస్ కార్డు ఉంటుంది. ఓకే, మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి, సైన్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి, తెలుగులో ఎలా ఉంది, ఇంగ్లీష్లో ఎలా ఉంది, ఆ మార్కులు వాళ్ళకి ఏ గ్రేడ్ వచ్చిందా, బి గ్రేడ్ వచ్చిందా, సి గ్రేడ్ వచ్చిందా, డి గ్రేడ్ ఉందా అన్నది మార్కులు టీచర్స్ ఒక ప్రోగ్రెస్ కార్డులో వేస్తే ఆ ప్రోగ్రెస్ కార్డుని పిల్లలు ఇంటికి తీసుకుని వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో సంతకం పెట్టించి చేస్తారు. ఇదంతా ఎందుకంటే తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలు చదువు పట్ల వాళ్ళ స్థాయి ఎలా ఉందో తెలుసుకొని అది వాళ్ళ లోటుపాట్లు లోపాలు తెలుసుకొని సరిదిద్దుకోవడానికి ఈ ప్రోగ్రెస్ కార్డు అన్నది ఉపయోగపడుతుంది. సో అదే తరహాలో మన హిమోగ్లోబిన్కి ఎందుకు ప్రోగ్రెస్ కార్డు పెట్టకూడదు అని చెప్పి ఒక ఆలోచన వచ్చి మొన్న ఆగస్టు పదిహేను మన స్వాతంత్ర దినోత్సవం రోజు గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ బంగారుతల్లి అన్నది కార్యక్రమం రూపకల్పన చేసి వారి చేతుల మీదుగా ప్రారంభించి హిమోగ్లోబిన్ ప్రోగ్రెస్ కార్డు అన్నది డిజైన్ చేసి ఇవ్వటం జరిగిందనమాట. ఈ కార్డు ఇచ్చిన తర్వాత ఎక్కువ చర్చ అన్నది జిల్లాలో డిస్క మొదలైంది. ఎందుకంటే పిల్లలు ముందు ముఖ్యంగా టీచర్స్ అందరూ ఎడ్యుకేట్ అయ్యారు. టీచర్స్ అందరికీ వాళ్ళ పిల్లల వాళ్ళ స్కూల్లో చదువుతున్న ఆడపిల్లలు వాళ్ళ హిమోగ్లోబిన్ లెవెల్స్ ఎంతమంది ఏ గ్రేడ్లో ఉన్నారు, బి గ్రేడ్ మైల్డ్ ఎంతమంది, మోడరేట్ ఎంతమంది, సివియర్. ఇవి యాక్చువల్లీ ఈ గ్రేడ్లు అన్నది మనం పెట్టుకున్నాం జిల్లాలో. మార్కులకి ఎలాగైతే ఏబిసిడి అంటామో అలాగే నార్మల్ ఉన్న వాళ్ళని ఏ గ్రేడ్గా పెట్టాము, మైల్డ్గా ఉన్న వాళ్ళు అంటే టెన్ నుంచి eleven point nine grams per decilitre haemoglobin ఉంటే వాళ్ళకి బి గ్రేడ్ అని పెట్టాము. Nine to nine eight to nine point nine ఉంటే సి మోడరేట్ అని పెట్టాము. ఎయిట్ కన్నా తక్కువ ఉంటే డి గ్రేడ్ అనమాట, అంటే సివియర్. సో ఇలా పెట్టడం జరిగిందనమాట. ఇలా పెట్టి ఆ ప్రోగ్రెస్ కార్డు మీద వాళ్ళు ఏ డేట్ని టెస్ట్ చేశాము, ఎవరు టెస్ట్ చేశారు, ఏఎన్ఎం సంతకం, టీచర్ సంతకం, ఇదంతా పెట్టి వాళ్ళ పాయింట్స్ రాసి గత మూడు నెలలతో పోలిస్తే ఎంతవరకు పాయింట్స్ పెరిగాయి అన్నది దాంట్లో మెన్షన్ చేసి ఆ కార్డుని ఇంటికి ఇవ్వటం జరుగుతుందన్నమాట. అది ఆ పాప ఆ కార్డుని తీసుకుని వెళ్ళి తప్పనిసరిగా ముందు వాళ్ళ మదర్ తోటి డిస్కస్ చేసి వాళ్ళ మదర్ తోటి సంతకం పెట్టించాలి. మదర్ లేని పక్షంలో, అందుబాటులో లేని పక్షంలో మాత్రమే తండ్రితో సంతకం చేయించాలి. ఈ విధంగా చేయటం వల్ల తల్లిదండ్రులందరిలోనూ ఒక అవగాహన అన్నది ఏర్పడటం జరిగింది. నేను ఏ గ్రామానికి వెళ్ళినా, మా స్పెషల్ ఆఫీసర్స్ వెళ్ళినా, అధికారులు వెళ్ళినా సరే పిల్లలు యొక్క హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అన్నది ప్రతి తల్లిదండ్రులు చెప్పగలుగుతున్నారు. మా పాప బి గ్రేడ్లో ఉందండి, మా పాప టెన్ పాయింట్ ఫైవ్, ఖచ్చితంగా మేము బాగా చూసుకుంటాం, మేము ఇంకా బెటర్ ఫుడ్ పెడతామని చెప్పి ఈ ఈ ఆలోచన అన్నది వాళ్ళు రేకెత్తించడానికి బంగారు తల్లి ఈ ప్రోగ్రాము, అందులో భాగంగా చేపట్టిన ఈ హిమోగ్లోబిన్ ప్రోగ్రెస్ కార్డ్ అన్నది చాలా చాలా యూజ్ అయింది. ఇది అందుకే మేము కూడా డిజైన్ చేసింది ఏంటంటే, మీరు చూస్తే ఒక పదహారు కాలమ్స్, ఎందుకంటే మన టెస్టులు ప్రతి నెల చెయ్యం, ప్రతి నెల పిల్లల్లో ఇంప్రూవ్మెంట్ రాదు. మన గవర్నమెంట్ నామ్స్ ప్రకారం కూడా మూడు నెలలకు ఒకసారి చేయాలి. సో దానిని నేను మన జిల్లా వరకు ఏం చేసామంటే Q one, Q two, Q three, Q four నాలుగు క్వార్టర్ల కింద డివైడ్ చేసాం. క్యూ వన్ అంటే ఏప్రిల్, మే, జూన్, అది ఒక క్వార్టర్. సేమ్ ఫైనాన్స్లో ఎలాగైతే క్వార్టర్ చూస్తామో అలా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఒక క్వార్టర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఇలా నాలుగు క్వార్టర్లుగా పెట్టి ప్రతి క్వార్టర్లోనూ టెస్ట్ చేసి ఏ రోజైతే టెస్ట్ చేస్తామో టెస్ట్ చేసిన రిజల్ట్ని హెచ్ఎం అక్కడ ఎంటర్ చేసి, మా దగ్గర ఆన్లైన్ యాప్స్ కూడా ఉంటాయి, కానీ ఆన్లైన్ యాప్లో పిల్లలు మర్చిపోవచ్చు, పిల్లలు ఇంప్రూవ్మెంట్ తెలియదు, ఆ మెసేజ్ పేరెంట్స్కి వీళ్ళు తీ చెప్తారో లేదో కూడా తెలియదు. అందుకోసం అని ఇప్పుడు ఈ ప్రోగ్రెస్ కార్డ్ పెట్టడం వల్ల ఆ డేటా అంతా ఇందులో రాసి ప్రతి క్లాస్కి ఒక రెస్పాన్సిబుల్ టీచర్ని పెట్టి ఆ టీచర్ ద్వారా ప్రోగ్రెస్ కార్డులు పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేసి ఇవి ఒక నిర్దిష్ట కాల పరిమితిలో వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు సంతకం పెట్టించి తీసుకుని రావాలి. ఇలా చేయటం వల్ల ఒక సంవత్సర కాలంలో ఇంత అవగాహన తీసుకురావటం వల్ల మన జిల్లాలో జరిగిన మార్పు ఏంటంటే పద్దెనిమిది శాతం మనం ఎనిమియాని మనం తగ్గించగలిగాము. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర forty nine point five percent anaemia ఉంది. ఈ forty nine point five percent anaemia మనకి ఎంతకు తగ్గించాలంటే నైన్ పర్సెంట్ తగ్గించాలి. As per sustainable development goals norms ప్రకారం మనకి ప్రభుత్వం నిర్దేశించిన పారామీటర్స్ ప్రకారం ఇది నైన్ పర్సెంట్ తగ్గించాలి. ఈ నైన్ పర్సెంట్ తగ్గించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం అధికారులది, అలాగే టీచర్లది, హెల్త్ డిపార్ట్మెంట్ది ఎంత బాధ్యత ఉందో అంతకు మించిన బాధ్యత బాలికల యొక్క తల్లిదండ్రుల మీద ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకోసం ఇంతటి అవగాహన కార్యక్రమం అనేది పెట్టాము. సో ఎప్పుడు మేము ఎవ్రీ ఫ్రైడే మేము గ్రామోదయం అనే కార్యక్రమం చేస్తాం. Morning walk in the village. Morning ఏడు నుంచి పది గంటల వరకు ఒక ఎంచుకున్న ఒక గ్రామంలో మా స్పెషల్ ఆఫీసర్, తహసీల్దార్, ఎంపీడీఓ గ్రామంలో మార్నింగ్ వాక్ చేస్తారు. ఆ వాక్లో కూడా మా ప్రయారిటీ కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. గడప గడప మన ప్రభుత్వ వర్క్లు ఎలా జరిగాయి, శానిటేషన్ ఎలా ఉంది, లైట్లు కరెక్ట్గా టైంకి ఆపుతున్నారా లేదా. సో వీటితో పాటు అక్కడ బంగారు తల్లులు ఎంతమంది ఉన్నారు. మా దృష్టిలో బంగారు తల్లి అంటే ఎవరికైతే పన్నెండు పాయింట్లు దాటి ఉన్నాయో వాళ్ళందరూ బంగారు తల్లులుగా మేము సెలెక్ట్ చేసుకొని వాళ్ళందరినీ స్కూల్లో అప్రిషియేట్ చేయటం, ఒక క్లాప్స్ కొట్టించటం, సెల్ఫీ విత్ కలెక్టర్. ఇటువంటి పిల్లలు నేను స్కూల్కి విజిట్ చేస్తే ఎవరైతే ఏ గ్రేడ్లు ఉన్నారో వాళ్ళందరితో సెల్ఫీ తీసుకొని వాళ్ళకి ఒక మోటివేట్ చేయటం, ఇవన్నీ చేయటం వల్ల ఇంత ముందు ఒక ప్రతి ఒక్కరిలో కూడా జిల్లాలో బాలికలు ఉన్న తల్లిదండ్రుల్లోనూ, స్కూల్లో టీచర్స్లోనూ, హెల్త్ డిపార్ట్మెంట్లోనూ, సచివాలయ సిబ్బందిలో కూడా ముందు ఒక చలనం వచ్చింది. దీని గురించి ఒక చర్చ జరుగుతుంది. సో దాని వలన ఏమవుతుందంటే ఇమీడియట్గా మనకి రిజల్ట్ మనకి ఏదో భారీ స్థాయిలో కనబడకపోయినా గ్రాడ్యువల్గా ఖచ్చితంగా ఇంకొక ఆరు నెలల్లో ఇంకా మనకి మంచి ప్రోగ్రెస్ వస్తుంది. నా అంచనా ప్రకారం ఖచ్చితంగా ఫిఫ్టీన్ పర్సెంట్కి ఒక ఆరు నెలల్లోనే తగ్గుతుంది. ఇంకొక ఆరు నెలల్లో నైన్ పర్సెంట్కి తీసుకురావాలన్నది. అంటే మీ నాలుగు సంవత్సరాలు పెట్టుకున్న సంవత్సరం ఆల్రెడీ అయ్యింది కాబట్టి ఇంకొక ఆరు నెలల నుంచి సంవత్సరంలో మనం ఎస్డీజీలో నైన్ పర్సెంట్కి వచ్చి మనకి ఎనీమియా లేని ఆడ వయో ఆడపిల్లల్లో టెన్ టు నైన్టీన్ గర్ల్స్లో అంటే వయో వయసులో ఉన్న ఆడపిల్లలు వీళ్ళందరిలో కూడా కౌమార బాలికలు అంటాం మనం యాక్చువల్గా కరెక్ట్గా అడాల్సెంట్ గర్ల్స్ని. ఈ కౌమార బాలికల్లో మా ఎనీమియా లేని కౌమార బాలికలు కలిగిన జిల్లాగా పల్నాడు జిల్లాని తీర్చిదిద్దటానికి ప్రభుత్వ సహకారంతో, అధికారుల సహకారంతో, ముఖ్యంగా కమ్యూనిటీ పార్టిసిపేషన్, ప్రజల భాగస్వామ్యంతో చేస్తామని చెప్పి మీకు అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you.